రేపే శనివారం రహస్యంగా ఉప్పుతో ఇలా చేయండి చాలు, తొంభై నిమిషాల్లో మీకు పట్టిన దరిద్రం అనేది పోయి ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది. శనివారం రోజు చాలామంది కూడా నరదృష్టిని తొలగించుకోవడం కోసం, ఏలినాటి శని ప్రభావాలతో ఎవరన్నా బాధపడుతూ సంవత్సరాలుగా మమ్మల్ని కష్టాలు పట్టి పీడిస్తున్నాయి, మమ్మల్ని బాధలు పట్టి పీడిస్తున్నాయి అని చెప్పి ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు ఉప్పుతో ఇలా చేస్తే చాలండి. మీకు ఎంత కష్టాల్లో ఉన్నా, ఎటువంటి సమస్యలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా కానీ, మీకు శనిగ్రహ దోషాలు అనేవి, రాహుకేతు దోషాలు అనేవి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా కానీ మీకు కేవలం తొంభై నిమిషాల్లో ఆ దరిద్రం అనేది పోతుంది, ఇంట్లోకి ధనవర్షం అనేది కురుస్తుంది. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, అయ్యో మేమేం పాపం చేశాము, మాకెందుకు ఇన్ని కష్టాలు భగవంతుడు పెట్టాడు, ఈ సమస్యలు మేము ఎక్కడ తట్టుకునేమి, ఇన్ని ఆర్థిక సమస్యల నుంచి మేము అసలు ఎలా బయటపడాలి అని చెప్పి చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి తిరుగులేని యోగం అనేది పడుతుందండి. బిచ్చగాడు కూడా కోటేశ్వరుడిగా మారతాడు. తీరని బాధం తీరని బాధ, కష్టం, నష్టం, దుఃఖం ఇవన్నీ మేము పడలేకపోతున్నాము అని అనుకున్న వారు కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసుకుని చూడండి. మీ యొక్క మంచి అంటే మీ మీ యొక్క మంచి బుద్ధిని బట్టి మీరు చేసే ఎదు ఎదుటి వారికి సహాయం. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, ఏమని అంటే కనుక, అయ్యో ఇన్ని కష్టాలు పడుతున్నాము, ఏ జన్మలో ఏం పాపం చేశాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరి కొంతమందిని చూసి ఏమనుకుంటారంటే, మేము ఏ పాపాలు చేయడం లేదు, కానీ పాపాలు చేసే వాళ్ళు మాత్రం సంతోషాలని అనుభవిస్తూ ఉంటున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే మీరు ఇక్కడ గ్రహించాల్సిన విషయం ఏంటి అంటే కనుక, పెద్దలు చేసిన పాప పుణ్యాల ఫలితమే పిల్లలకి ఎదురవుతూ ఉంటాయన్నమాట. అందులో ముఖ్యంగా మీ పెద్దలు ఏవైనా తెలుసో తెలియకో వారు ఏదైనా పొరపాట్లు చేస్తే వారి యొక్క కర్మలు అనేవి మీరు అనుభవిస్తూ ఉండవచ్చు. ఎదుటి వారు ఇంత ఆనందంగా బతుకుతున్నారు అంటే కనుక వారి పెద్దలు చేసిన పుణ్యకార్యాల వల్ల వారు అంతటి సంతోషాన్ని అనుభవిస్తున్నారు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. కనుక ఎప్పుడూ కూడా ఎదుటి వారితో పోల్చుకోకూడదండి. మనకి సమస్యలు వచ్చాయి, ఈ సమస్యలు అనేవి మనం ఎలా దూరం చేసుకోవాలి, ఏ పరిహారం చేస్తే ఈ సమస్యల నుంచి మనం బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తాం అనేది మనం తెలుసుకోవాలన్నమాట. అయితే ఉప్పుతో మీరు నేను చెప్పినట్లుగా రహస్యంగా చేసుకోండి ఇది. ఎందుకంటే చాలామంది కూడా మేము ఈ పరిహారం చేసాం, మేము ఈ పరిహారం చేసామని చెప్పి అనుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే, అబ్బా ఉప్పుతో ఇలా చేస్తేనే మీకున్న సమస్యలు పోయాయా, మీకున్న కష్టాలు పోయాయా అని చెప్పి ఒక్క మాటతో తీసివేస్తూ ఉంటారు. అంటే ఎదుటి వారి మనసులో మీకు తెలియని కొంచెం స్వార్థం, కుళ్ళు అనేవి ఉంటాయండి, ఈర్ష్య అనేవి ఉంటాయన్నమాట. అంతేకాకుండా మీరు రహస్యంగా చేసుకోకుండా అందరికీ చెప్పి బట్టబయలుగా పెట్టేసేసి మీరు ఆ పరిహారాన్ని చేసుకుంటే ఆ పరిహారం సిద్ధించదు అని చెప్పి మన శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా చేసుకున్నట్లయితేనే మీకు తొంభై నిమిషాల్లో మీకున్న దరిద్రం పోయి మీ ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది. మీరు అంటే మన ధనవర్షం అనేది కురుస్తుంది అని చెప్పి మన పండితులు మన శాస్త్రాలు కూడా చెప్తున్నాయి.
ఉప్పు మనకి సముద్రం నుంచి పుడుతుంది. అంటే సముద్రంలో మనకి ఎవరుంటారు? లక్ష్మీదేవి అమ్మవారు నివాసం ఉంటారు. లక్ష్మీదేవికి పుట్టినిల్లు అనమాట సముద్రం అనేది. అటువంటి ఉప్పుని మనం శుక్రవారం రోజు తెచ్చుకుంటే చాలు, ఇంటికి లక్ష్మీదేవిని తెచ్చుకున్నట్టే అని చెప్పి మనం అందరం కూడా భావిస్తూ ఉంటాము. అటువంటి ఉప్పే మనం శనివారం రోజు, ఆదివారం రోజు, ముఖ్యంగా శనివారం రోజు మనకున్న దృష్టి దోషాలను మన ఇంటి మీద చాలామంది ఇంటి పరంగా కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. ఇంటికి వెళ్తే ప్రశాంతంగా నిద్ర పట్టదు. కొంతమంది కొత్త ఇల్లులు కట్టుకున్న తర్వాత ఆ ఇంట్లోకి వెళ్ళి ప్రశాంతంగా ఆ ఇంట్లోకి వచ్చాము, మేము ఏ రోజు కూడా ప్రశాంతంగా నిద్రపోలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. పగలల్లా కష్టపడి వస్తారు, సాయంత్రానికి ఇంటికి వచ్చేసరికి కంటికి నిద్ర ఉండదు. ఇంట్లో అనేక రకాల సమస్యలు, పిల్లల నుంచి కానీ పెద్దవాళ్ళ నుంచి కానీ అనారోగ్య సమస్యలు కానీ లేదా అప్పుల బాధలు కానీ మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయని చెప్పి ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుందండి. అటువంటి సమస్యలు ముఖ్యంగా ఇంటి పరంగా సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా దూరం చేసి ఇంట్లో ఒక ప్రశాంతకరమైన వాతావరణం అనేది ఏర్పడాలి అంటే కనుక ఖచ్చితంగా ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేయండి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. బిచ్చగాడు కూడా కోటేశ్వరుడిగా మారతాడు అని చెప్పి మన పురాణాలే చెప్తున్నాయి. కాబట్టి ఈ ఉప్పుతో ఎవరైతే ఈ చిన్న పరిహారం చేసుకుంటారో వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. వారికి జాతక దోషాలు ఏమన్నా ఉంటే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మీ ఇంటి పరంగా వాస్తు దోషాలు ఉన్నాయి, మేము ఎన్నో రకాలుగా సరిచేయించుకున్నాం ఇల్లు, అయినా కూడా మాకు కలిసి రావటం లేదు అనుకుంటూ ఉంటారు కదా, వారికి కూడా ఇల్లు అనుకూలిస్తుందన్నమాట. అంతేకాకుండా రాహుకేతు దోషాలతో బాధపడేవారు, ఏలినాటి శని ప్రభావంతో బాధపడేవారు, వీటన్నిటికి కూడా ఒక మంచి పరిహారం అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. జాగ్రత్తగా వినండి. మీరు ఏం చేయాలంటే ఒక మట్టి పాత్రను తీసుకోండి. అంటే ఒక ప్రమిదలాగా అఖండ జ్యోతి వెలిగిస్తూ ఉంటారు. మట్టి ప్రమిద కొంచెం పెద్ద సైజులో ఉంటుంది. ఆ మట్టి పాత్రను తీసుకోండి. మట్టి పాత్ర ఎందుకంటే కనుక మట్టి నెగిటివ్ని లాగేసుకుంటూ ఉంటుందన్నమాట. ఆ మట్టి పాత్రను తీసుకొని మీరు ఎడం చేత్తోనే రెండు గుప్పెళ్ళ ఉప్పుని ఆ మట్టి పాత్రలో వేసేయండి. తర్వాత కొంచెం ఒక స్పూన్ నల్ల నువ్వులు వేసేయండి. అందులో నల్ల నువ్వులు మాత్రమే వేయాలి. నల్ల నువ్వులు మన మీద ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీని, ఇంటికి పట్టిన నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు వీటన్నింటినీ కూడా లాగి వేయడానికి నల్ల నువ్వులు అనేవి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయని చెప్పి గుర్తుంచుకోండి. రెండు గుప్పెళ్ళ ఉప్పుని ఆ మట్టి పాత్రలో వేసేయండి. తర్వాత ఒక స్పూన్ నల్ల నువ్వులు వేయండి. తర్వాత కొంచెం పసుపును వేయండి, కొంచెం కుంకాన్ని వేయండి. ఇట్లా చేస్తున్నామని మాత్రం ఇతరులకు చెప్పకూడదండి, గుర్తుంచుకోండి. అయితే ఇంకా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మట్టి పాత్రలో మీరు చక్కగా రెండు గుప్పెళ్ళు ఉప్పు వేసుకున్నారు, ఒక స్పూన్ నల్ల నువ్వులు వేసుకున్నారు, కొంచెం పసుపు వేసుకున్నారు, కొంచెం కుంకుమ వేసుకున్నారు, ఇవన్నీ కూడా వేసుకున్నారు కదా. ఇప్పుడు ఆ మట్టి పాత్రను ఏం చేయాలంటే మీ ఇంట్లో ఎవ్వరూ కూడా తిరగని ప్లేస్ ఎక్కడైతే ఉంటుందో ఆ ఆ ప్లేస్లో పెట్టే ముందు మీరు ఆ మట్టి పాత్రను ఎడం చేత్తో పట్టుకొని మీరు ప్రతి గది గదికి, మీ ఇంట్లో ఎన్ని గదులు అయితే ఉంటాయో ఆ ప్రతి గది గదికి కూడా నాలుగు మూలలకు వెళ్ళి ఆ ఉప్పు పాత్రను చూపించండి. మీకు మూలల్లోనే మీకు తెలియని చెడు శక్తి అనేది దాగి ఉంటుందన్నమాట. మీ కాళ్ళ వెంటబడి వచ్చిన భూత ప్రేత పిశాచులు కానీ, కారాత్మక శక్తులు కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ, దృష్టి దోషాలు కానీ అవన్నీ కూడా మూలల్లో దాగి ఉంటాయన్నమాట. దాన్ని మీరు ఎడం చేత్తో పట్టుకుని మూల మూలలా కూడా మీకు ఎన్ని గదులుంటే అన్ని గదుల్లో మూల మూలల్లో కూడా చూపించండి. చూపించిన తర్వాత మీరు ఇంట్లో ఎవ్వరూ కూడా తొక్కని ప్రదేశంలో దాన్ని నైట్ అంతా కూడా అలా వదిలేసేయండి. శనివారం నైట్ అంతా అలా వదిలేసేయండి. అలా వదిలేసేసి నైట్ అంతా వదిలేసేయాలండి. ఇది మీరు సమయం ఏంటంటే అసలు సంధ్యావేళ సమయం నుంచి నైట్ వరకు శనివారం గడియలు అంటే మనం పన్నెండు పన్నెండు దాటితే మనకు ఆదివారం వస్తుంది. శనివారం అంటే పన్నెండులో రాత్రి పన్నెండు గంటల వరకు ఉంటుంది కాబట్టి రాత్రి పన్నెండు గంటల లోపు మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. సంధ్యా సమయం నుంచి చేయాలని చెప్పి గుర్తుంచుకోండి. అలా నైట్ అంతా దాన్ని వదిలేసేస్తే ఇక ఆ నైట్ అంతా కూడా ఉప్పు అనేది, ఆ మట్టి పాత్ర అనేది ఇంట్లో ఉండే ఆ దుష్ట శక్తులు, నకారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ, మీకు కలిసి రావకుండా చేసే వాస్తు గ్రహ దోషాలు, మీ జాతక దోషాలు, మీకు రాహుకేతుల యొక్క ప్రభావం ఏదన్నా మీ యొక్క జాతకం మీద పడుతుంటే వాటి దోషాలు అన్నింటినీ కూడా అది లాగేసుకుంటుంది అనమాట. ఆ విధంగా లాగేసుకుంటుంది కాబట్టి నైట్ అంతా ఉంచేయాలి అని చెప్పి చెప్తున్నాను. ఉదయాన్నే లేచి మీరు స్నానం అవన్నీ చేసుకున్న తర్వాత ఉదయాన్నే లేచి అది ఎవ్వరు చూడకుండా ఏదన్నా కవర్లో పెట్టుకొని దాన్ని ఏదన్నా చెట్టు కింద మొదట్లో వదిలేసి వచ్చేసేయండి. ఇంకా అది మీరు ఎవరు తీశారు, ఎవరు దాన్ని పట్టుకున్నారు, ఎవరు ముట్టుకున్నారు, అది ఏమైపోయిందా ఏం పట్టించుకోవద్దు. దాన్ని అలా ఆదివారం పూట ఉదయం ఏదైనా ఒక చెట్టు కింద అట్లా దాన్ని వదిలేసేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే మీరు ఇదంతా చేసిన ఫలితం అనేది మీకు దక్కదు. ఆ నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, ఆ నరదృష్టి, ఆ నెగిటివ్ ఎనర్జీ మళ్ళీ మీ కాళ్ళ వెంటపడి మీతోనే వస్తాయి అని చెప్పి గుర్తుంచుకోండి. కనుక వెనక్కి తిరిగి అనేది చూడకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? ఇక తరువాత నేను ఇప్పుడు రెండవది కూడా చెప్తాను. అది చేసుకుంటే చాలా మంచిదండి. ఇది చేసుకోవడం వల్ల మీకు దృష్టి దోషాలన్నీ పోతాయి. ఇంట్లో చెడు, చీడ, పీడ, కర్మ దోషాలన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవటానికి చాలా అద్భుతంగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందండి. ఇలా మూడు మూడు శనివారాలు కనుక మీరు చేసుకుంటే మీ ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక రెండవది, ఇది చాలా చిన్న పరిహారం అండి. దీనికి కూడా కావాల్సింది ఉప్పే అని అనమాట. ఒక గాజు గిన్నెలో ఒక గుప్పెడు ఉప్పు వేయండి ఎడమ చేత్తో. వేసిన తర్వాత దాని మీద ఏడు లవంగాలను గుచ్చండి. ఆ ఏడు లవంగాలు గుచ్చిన తర్వాత ఇది కూడా సంధ్యా సమయంలోనే చేసుకోవాలి. ఏడు లవంగాలు గుచ్చిన తర్వాత ఆ గాజు గిన్నెను ఎడమ చేత్తోనే పట్టుకొని మీరు గది గదికి తిరగండి. గది గదికి తిరిగి మూల మూలలా చూపించండి. తర్వాత ఎవ్వరు తొక్కని ప్రదేశంలో మీ ఇంట్లోనే ఆ ఒక నైట్ అంతా కూడా ఆ ఉప్పును అలా వదిలేసేయండి. మరుసటి రోజు ఉదయం ఇలాగే ఏదన్నా ఒక చెట్టు కింద దాన్ని వదిలేసి వచ్చేసేయాలని చెప్పి గుర్తుంచుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మీ మీద, మీ యొక్క అంటే మీ జీవితం మీద ఎవరైతే పడేడుస్తున్నారో, అబ్బో వీళ్ళు బాగా సంపాదిస్తున్నారు, వీళ్ళు బాగా మంచిగా ఉన్నారు, వీళ్ళు బాగున్నారు చూడటానికి, వీళ్ళు అందంగా ఉన్నారు, వీళ్ళ చేతి నిండా డబ్బులు ఉన్నాయి, ఇలా చాలా మంది కూడా మన గురించి ఏమనుకుంటున్నారు అని చెప్పి మనకి తెలుస్తూనే ఉంటుందన్నమాట. ఆ నెగిటివిటీ అనేది మనకి నరదృష్టి రూపంలో మనల్ని పట్టి పీడించి మనల్ని కష్టాల పాలయ్యేలా చేస్తుందన్నమాట. ఆ నెగిటివిటీని అంతా కూడా పూర్తిగా తొలగించుకోవాలి అనుకుంటే కనుక ఒక మూడు శనివారాలైనా కానీ ఇలా చేసి చూడండి, మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేసుకుంటే వారి యొక్క పూర్తి దృష్టి దోషాలను, వారి మీద ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా తొలగించుకుంటారు అని చెప్పి మన శాస్త్రాలే చెప్తున్నాయి కాబట్టి, మన పండితులే చెప్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాలి అని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.